తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి వాడిన విషయం మనందరికీ తెలిసిందే దీనికి సంబంధించి సుప్రీంకోర్టు కొన్ని డైరెక్షన్స్ కూడా ఇచ్చింది ఒక సిట్ ను కూడా సుప్రీంకోర్టు డైరెక్షన్ లో ఏర్పాటు చేయడం జరిగింది మనందరికీ తెలుసు అయితే ఎప్పుడైతే సుప్రీంకోర్టు తమ నిర్ణయాన్ని ప్రకటించిందో అందులో ఇద్దరు రాష్ట్ర అధికారులు అలాగే ఇద్దరు సిబిఐ అధికారులతో పాటు ఎఫ్ఎస్ఎస్ఏఐకి సంబంధించి ఫుడ్ సేఫ్టీకి సంబంధించి ఎవరినైతే ఒకరిని పెడుతూ సుప్రీంకోర్టు కొన్ని ఆదేశాలు జారీ చేసి అప్పటి వరకు కేసు సుప్రీంకోర్టులోనే పెండింగ్ లో ఉంటుందని చెప్పిందో దీంతో జగన్మోహన్ రెడ్డి దీంతో జగన్మోహన్ రెడ్డి వెన్నులో వణుకు మొదలైంది నిన్నటి వరకు వైసీపీ పేటీఎం బ్యాచ్ ఏం ప్రచారం చేశారో మనం చూసాం ఎందుకు సిబిఐ ఎంక్వైరీకి ఇవ్వరని చాలా మంది అడిగారు అలాగే జగన్మోహన్ రెడ్డి స్టాండ్ ఏంటనేది కూడా చెప్పలా ఎప్పుడైతే సుప్రీంకోర్టు ఒక నిర్ణయాన్ని వెలువరించిందో వెంటనే ముఖ్యమంత్రి చంద్రబాబు గారు దాన్ని స్వాగతించారు ఏమని సుప్రీంకోర్టు డైరెక్షన్ లో ఈ కేసు నడవడం మాకు ఆనందంగానే ఉంది ఇద్దరు రాష్ట్ర అధికారులు కేంద్ర అధికారులతో పాటు ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ ఉండటం మంచిదే మేము దీన్ని స్వాగతిస్తున్నామని చెప్పి చంద్రబాబు గారు వెను తన నిర్ణయాన్ని ప్రకటించారు ఆ అవర్ గ్యాప్ లోనే తన నిర్ణయాన్ని ప్రకటించారు మరి జగన్మోహన్ రెడ్డి స్టిల్ ఇప్పటి వరకు కూడా సుప్రీంకోర్టు నిర్ణయాన్ని వరకు చెప్పడం సుప్రీంకోర్టు నిర్ణయం స్వాగతిస్తున్నారా వ్యతిరేకిస్తున్నారా మీరు నిన్నటి వరకు అంతేంటి సిబిఐ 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 అన్నారు ఇప్పుడు అన్న ఇప్పుడు సిబిఐ డైరెక్టర్ ఆధ్వర్యంలోనే ఇతర సిబిఐ అధికారులు అందులో ఉన్నారు వాళ్ళ డైరెక్షన్లో నడుస్తుంది కోర్టు సుప్రీంకోర్టు అండర్లోనే ఈ కేసు ఉంటుంది ఆల్రెడీ ఇప్పటికే సుప్రీంకోర్టు చెప్పింది కదా మీరు కోరుకున్నదే జరిగింది కదా మరి ఎందుకు దీన్ని స్వాగతిస్తున్నామని జగన్మోహన్ రెడ్డి చెప్పలేదు మొన్నటి వరకు సిబిఐ విచారణకు ఎందుకు ఎవరని అడిగారు నినకాక మళ్ళ జగన్మోహన్ రెడ్డి సుప్రీంకోర్టు నిర్ణయం తర్వాత ప్రెస్ మీట్ పెట్టి ఏమని మాట్లాడాడు సిట్టు లేదు గిట్టు లేదు అసలు దానికి ఎందుకు సిట్ చెప్పి జగన్మోహన్ రెడ్డి అడిగాడు అంటే జగన్మోహన్ రెడ్డి దీన్ని స్వాగతిస్తున్నాడా వ్యతిరేకిస్తున్నాడా అసలు వైసీపీ ఈ ఈ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి డైరెక్షన్స్ పట్ల వైసీపీ స్టాండ్ ఏంటి ఇక్కడ చూడండి రెండు నాలుగుల ధోరణు ఉంది కొంతమంది వైసీపీ నేతలు ఏం చేశారు ఫర్ ఎగ్జాంపుల్ వైవి సుబ్బారెడ్డి మాజీ టీటీడీ చైర్మన్ ఏమన్నా ఆయన సుప్రీంకోర్టు సుప్రీం సుప్రీంకోర్టు తీర్పుని మేము స్వాగతిస్తున్నాము మాకు సుప్రీంకోర్టు పట్ల నమ్మకం ఉంది సిబిఐ డైరెక్షన్లో కేసు విచారణ జరిగితే మాకు మంచిదేనని చెప్పి ఆయన చెప్పాడు అలాగే కొంతమంది వైసీపీ నేతలు చంద్రబాబుకి ఇది చెంపపెట్టు చంద్రబాబుకి ఎదురుదెబ్బ రాష్ట్ర సిట్ని రద్దు చేసి సుప్రీంకోర్టు ఒక సిట్ని ఏర్పాటు చేసింది మేము దీన్ని స్వాగతిస్తున్నాము అన్నారు సరే చంద్రబాబుకి చెంపదెబ్బ కాదు పక్కన పెడదాం అన్నారు మరి ఇదే మాట జగన్మోహన్ రెడ్డి ఎందుకు చెప్పలా ఇదంతా మనం మాట్లాడుకునేది ఉదయం తీర్పు వచ్చిన తర్వాత పదిన్నర గంటలకు తీర్పు వచ్చిన తర్వాత మధ్యాహ్నం జగన్మోహన్ రెడ్డి రెండింటికి పెట్టాల్సిన ప్రెస్ మీటు మూడున్నరకో లేదా మూడింటికి పెట్టాల్సిన నాలుగున్నరకో పెట్టాడు ఒక గంటను అనుకున్న టయానికంటే గంటన్నర ప్ర జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ లేటు ఎందుకు లేట్ అయింది ఆయన ముఖ్యమంత్రి కాదు ఏదో పనుల మీద లేట్ అయింది అనుకోడానికి ఖాళీగా తాడేపల్లి ప్యాలెస్లో తిని పడుకోవటమే ఆల్రెడీ బెంగళూరు ప్యాలెస్లో లో ఉంటున్నాడు అప్పుడప్పుడు ప్రెస్ మీట్ కోసం తాడేపల్లి ప్యాలెస్ వస్తున్నాడు ఎందుకు లేట్ అయింది సరే దాన్ని కూడా కాసేపు పక్కన పెడదాం ఇవాళ నాయకులు స్వాగతించారు వైసీపీ నాయకులు ఉదయం స్వాగతించారు మరి అదే మాట జగన్మోహన్ రెడ్డి ఎందుకు చెప్పలేదు మధ్యాహ్నం ప్రెస్ మీట్ లో మొట్టమొదటిగా మేము సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తున్నాం సుప్రీంకోర్టు డైరెక్షన్ లో కేసు విచారణ జరగడం మాకు ఆనందంగా ఉంది కేసులో వాస్తవాలు బయటకు వస్తాయి రాజకీయంగా విమర్శలకు మేము దూరంగా ఉంటామని చెప్పి స్టేట్మెంట్ ఇవ్వచ్చు కదా జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఈ స్టేట్మెంట్ ఇవ్వలేకపోయాడు ఎందుకు ఇవ్వలేకపోయాడు అంటే జగన్మోహన్ రెడ్డి వెన్నులో వణుకు మొదలయ్యింది ఎందుకనంటే సిబిఐ విచారణ అంటే ఏం జరుగుతుందో జగన్మోహన్ రెడ్డి తెలుసు మీకు ఉదాహరణ చెప్తా వివేక హత్య కేసులో మొట్టమొదట సిబిఐ ఎంక్వైరీ అడిగినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి నాడు ప్రతిపక్షంలో ఉన్నారు అప్పుడు అధికారంలో టీడీపీ ఉంది చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు వివేక హత్య జరిగిన సమయంలో ఆ ఎన్నికల టైం కరెక్ట్గా ఎన్నికల దగ్గరకు వచ్చేయాలి కోడి కూడా దగ్గరకు వచ్చేసినట్టుంది కోట ఉందో మరి ఆ టైంలో జరిగింది కదా అప్పుడు ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి ఎందుకు సిబిఐ ఎంక్వైరీకి పో చంద్రబాబు నాయుడు అని ప్రశ్నించాడు సరే అయిపోయింది కట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు తూర్చు సిబిఐ ఎంక్వైరీ వద్దు అన్నాడు సీబీఐ ఎంక్వైరీ వద్దు నేను రాసిన లేక వెనక్కి తీసుకుంటున్నాను అన్నాడు ఆల్రెడీ సిబిఐకి అప్పటికే లేఖ రాశాడు ప్రతిపక్షంలో ఉండి ముఖ్యమంత్రి అయ్యాక వద్దు అన్నాడు ఎందుకు వద్దు అన్నాడు అనేది చెప్పలేదు జగన్మోహన్ రెడ్డి కూడా మూడు సీట్లు వేశాడు కానీ సునీతకు అనుమానం వచ్చి జగన్మోహన్ రెడ్డి పాత్ర ఉందనేది అప్పటిదాకా సునీతకు అనుమానం లేదు అనుమానం వచ్చి తాను సుప్రీంకోర్టుకి వెళ్ళి బలవంతంగా పోరాడి సుప్రీంకోర్టును కూడా ఒప్పించి ఈ కేసు విచారణ ఇక్కడ సాగటం లేదని సుప్రీంకోర్టును కూడా ఒప్పించి దాని కేసును పక్క రాష్ట్రానికి బదిలీ చేయించారు అలాగే అప్పుడు సీబీఐ ఎంక్వైరీ కూడా వేయించడం జరిగింది సిబిఐ ఎంక్వైరీ వేయించాక జగన్మోహన్ రెడ్డి పాత్ర ఏమైంది బండారం బయలైంది అవినాష్ రెడ్డి పాత్ర ఆయన తండ్రి పాత్ర తాడేపల్లి పాత్ర తాడేపల్లి ప్యాలెస్కు నోటీసులు వెళ్ళినాయి కదా జగన్మోహన్ రెడ్డి ఓఎస్డికి నోటీసులు ఇచ్చారు కదా రెడ్డి పిఏకి నోటీసులు ఇచ్చారు కదా ఇచ్చారు కదా నోటీసులు అంటే థాడేపల్లి దాకా సిబిఐ ఎంక్వైరీ వచ్చేటప్పటికి వివేక హత్య కేసు నోటీసులు ఎక్కడికి వెళ్ళాయి థాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళాయి స్వయంగా సిబిఐ తన అఫిడవిట్లో ఏమని చెప్పింది జగన్మోహన్ రెడ్డి పాత్ర ఉన్నట్టుగా వాళ్ళు అనుమానం వ్యక్తం చేస్తున్నట్టు చెప్పింది దస్తగిరి అప్రూవర్గా మారిన దస్తగిరి స్వయంగా చెప్పాడు జగన్మోహన్ రెడ్డి పాత్ర ఉంది ఆయన అత్తా మేము అంటే మేము చేసామని చెప్పి దస్తగిరి చెప్పాడు కదా అంటే మొదట సీబీఐ ఎంక్వైరీ అడిగి తర్వాత ఎందుకు వద్ద అన్నాడు అంటే మెడకు చుట్టుకుంటుందని తెలుసు కాకపోతే నాడు రాజకీయ ప్రలాభం కోసం సీబీఐ ఎంక్వైరీ అన్నాడు ఇప్పుడు కూడా సేమ్ అంతే వాళ్ళ నాయకులతోనేమో సిబిఐ ఎంక్వైరీ అంటాడు అదే అదే సిబిఐ ఎంక్వైరీ అని జగన్మోహన్ రెడ్డి కూడా ఎందుకంట నేను అదే అంటా నేను నువ్వు మీ నాయకులు సిబిఐ ఎంక్వైరీ అన్నారు కదా అదే మాట జగన్మోహన్ రెడ్డి అడగవచ్చు కదా నువ్వు కేంద్రానికి నరేంద్ర మోదీకి లేక రాసావు సీబీఐ ఎంక్వైరీ ఏమని చెప్పి రాసావా నువ్వు లేక పోనీ జగ చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రికి ఈ తిరుపతి లడ్డు వ్యవహారాన్ని మీరు సిబిఐ ఎంక్వరీకి ఇవ్వండి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి లేఖ రాసావా రాయిలా ఎందుకు సిబిఐ ఎంక్వైరీ అడగట్లేదు అంటే జగన్మోహన్ రెడ్డి మెడకు జుట్టుకుంటుంది ఆయన అడకపోయినా ఇప్పుడు సీబీఐ అధికారుల పర్యవేక్షణలోనే ఈ కేసు విచారణ సాగుతుంది మరి జగన్మోహన్ రెడ్డికి భయం ఉండదా మరొక వివేక హత్య కేసు లాగా నెయ్యి కలిపి మూడు వందల యాభై ఐదు రూపాయలకు బోలే బాబా నుంచి వైష్ణవి కొంటే మూడు వందల పంతొమ్మిది రూపాయలకే ఎలా వచ్చింది డైరీకి ఎవడైనా మూడు వందల యాభై ఐదు కొని మూడు వందల పంతొమ్మిది రూపాయలకి టీటీడీకి ఇస్తాడా ముప్పై ఐదు రూపాయలు నష్టం పెట్టుకుని ఎవడైనా టీటీడీకి ఇస్తాడా లేదా ముప్పై ఏడు రూపాయలు నష్టం పెట్టుకుని టీటీడీకి ఎత్తాడా కేజీకి నువ్వు కనీసం ఒక రూపాయలు ఆపేసుకోవాలి ఒక పైసలు ఆపేసుకోవాలా పోనీ దేవుడి మీద భక్తితో ఇచ్చినా లాభం లేకుండా మూడు వందల యాభై యాభై ఐదుకైనా ఇవ్వాలా ఎలా తగ్గించావు లాగుతారు కదా కూపీ లాగుతారు కదా లాగితే వ్యవహారం మొత్తం బయటకు వస్తుంది కదా సో వాళ్ళందరికీ తెలుసు ఆల్రెడీ ఫుడ్ సేఫ్టీ అధికారిని ఇందులో వేశారు సిట్లో ఆల్రెడీ ఫుడ్ సేఫ్టీ ఏమని తెలిసింది కలిసి జరిగింది మాట కోసమే ఈ ఈ రిజల్ట్ ఏదైతే నేషనల్ డైరీ ఇచ్చినటువంటి రిజల్ట్ ఉన్నాయో ఎన్డీడీబీ ఇచ్చినటువంటి రిజల్ట్ ఉన్నాయో అవి వాస్తవమేనని చెప్పి నోటీసులు కూడా ఇచ్చింది కదా ఏఆర్ డైరీకి ఏఆర్ డైరీకి ఫుడ్ సేఫ్టీ నోటీసులు కూడా ఇచ్చింది కదా అదే అధికారు అందులో ఉన్నాడు సో జగన్మోహన్ రెడ్డికి తెలుసు ఇది ఎటు తిరిగి జగన్మోహన్ రెడ్డి మేడకు ఉచ్చిలా బిగుచుకుంటుంది వాళ్ళ హయాంలో కాంట్రాక్ట్ ఇచ్చిన మాట వాస్తవం అసలు ధర కంటే తొగ్గించి కాంట్రాక్ట్ ఇచ్చిన మాట వాస్తవం కాంట్రాక్ట్ సంస్థ వేరే సంస్థల దగ్గర ఎక్కువ కొని టీటీడీకి తక్కువకి ఇచ్చిన మాట వాస్తవం నెయ్యి గతి జరిగిన మాట వాస్తవం దాన్ని లడ్డూల్లో కలిపిన మాట వాస్తవం మీరు కాసేపు విమర్శలను పక్కన పెడదాం కోర్టు తీర్పులు రాజకీయ విమర్శలు పక్కన పెడతాం గత ఐదేళ్లలో లడ్డూ క్వాలిటీ తగ్గిందని విమర్శలు వచ్చాయా లేదా వచ్చాయి కదా ఒక తమిళనాడు భక్తురాలు చెప్పింది మొన్న గతంలో ఒక లడ్డూని తీసుకెళ్తే రెండు వారాలకు పైగా నిల్వు ఉండేదంట ఒకప్పుడు ఒరిజినల్ లడ్డూని నేతితో తయారు చేసింది కానీ జగన్మోహన్ రెడ్డి ఆయాంలో దర్శనానికి వచ్చి లడ్డూని తీసుకెళ్తే మూడు రోజులకి నాలుగు రోజులకే బూజు పట్టేస్తుందంట వాసన వచ్చేస్తుందని చెప్పి మొన్న మహిళ చెప్పింది ఎందుకు జరిగింది ఇది కల్తీ నేతిని వాడటం వల్ల జరిగింది నువ్వు స్వచ్ఛమైన ఆవు నెయ్యిని వాడితే లడ్డూ ఎక్కువ రోజులు కూడా ఉంటుంది ఈ రోజు తిరుమలలో లడ్డూని మీరు ఎవరైనా తెచ్చుకుంటే నాలుగు పలుకులు తీసి గట్టిగా నొక్కి చూడండి అలాగ ఇలా నొక్కి చూడండి నెయ్యి వస్తుంది చే ఏళ్ళ మీదకి నెయ్యి వస్తుంది నాలుగు పలుకులు నొక్కితే నెయ్యి వస్తుంది లడ్డూని లేదా లడ్డూని గట్టిగా బలంగా పెసుకుంటే చేతిలోకి మొత్తంలోకి నెయ్యి వస్తుంది నూనె కాదు నెయ్యి వస్తుంది కదా స్మెల్ కూడా ఒక అద్భుతమైన స్మెల్ వస్తుంది లడ్డూ కానీ వైసీపీ హయాంలో లడ్డు పొడిబారిపోయి ఉండేది ఏదో ఎండిపోయిన మనం లడ్డూలో రెండు మూడు గంటలు ఎండలో పెడితే అట్టుండేది అలా ఎండిపోయిన లడ్డూ లాగా ఉండేది అసలు నెయ్యి అనేది పైకి వచ్చేదే కాదు మీరు నొక్కినా సరే నెయ్యి పైకి రాదు కనపడదు మీరు లడ్డూ నట్టి ఇటు పిసికినా చేతికి నెయ్యి అంటదు అది ఒకప్పుడు సిచ్యువేషన్ కదా మరి తేడా ఎక్కడొచ్చింది చెప్పండి నాకు కోట తీర్పును పక్కన పెడదాం లడ్డూలో ఏదో తేడా జరిగినట్టు స్పష్టంగా అర్థమవుతుంది కదా ఆ తేడానే ఈ కల్తీ నెయ్యి కల్తీ నెయ్యి అయ్యే వల్లే లడ్డూలో ఇది తగ్గింది ఎక్కువ రోజులు నిలవలేదు పోనీ వేరే ఏదో డాడా ఏదో కలిత్తే అది వేరే విషయం కానీ ఇక్కడ జంతుకోవ్వు కలిసింది అది హిందువులు అపవిత్రంగా భావిస్తారు అది కదా ఇక్కడ అసలు ఇష్యూ కాబట్టి ఎప్పుడైతే సుప్రీంకోర్టు ఇందులో ఇద్దరు సిఐడి అధికారులను పెట్టి వాళ్ళ డైరెక్షన్లోనే ఈ కేసు నడుస్తుందని చెప్పిందో జగన్మోహన్ రెడ్డి గొంతులో పచ్చి వెలక్కే పడింది దాంతో ఇప్పుడు కక్కెలాక మెంగలాక దాన్ని స్వాగతించాలో తెలవదు దాన్ని వ్యతిరేకించాలో తెలవదు తెలియక తాడేపల్లి ప్యాలెస్లో మల్లకొలాలు పడిపోతున్నాడు